అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత అల్పాహార దాత సుఖీ భవ. చాలా కొండగట్టులో అన్నదానం కార్యక్రమానికి మన రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చి అన్నదానం కార్యక్రమం చేస్తున్న వారికి అందరికీ నా యొక్క జై హనుమాన్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ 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 రఘుకుల సోమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ. కొండగట్టును చూస్తే ఎప్పుడో కొన్ని రోజుల కింద హనుమాన్ దీక్ష తీసుకున్న గుర్తులు వస్తున్నాయి. మా గురువు అయితే వెంకన్న, గుర్రం వెంకన్న గారు, అలాగే ఇంకో గురువు గారు మన దశరథం గారు శ్రీగిరి, వాళ్ళైతే గుర్తుకొస్తారు. కొండగట్టుకు వస్తే ఆ స్వాములను చూడగానే మేము కూడా హనుమాన్ దీక్ష తీసుకున్న గుర్తులు అయితే గుర్తుకొస్తున్నాయి. చాలా బాగుంది. ఇక్కడైతే పార్కింగ్ అయితే ఎట్లా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక 1 కిలోమీటర్ స్టార్టింగ్ ఆఫ్ చేసి మొత్తం ఫ్రీ బస్సులు పెట్టారు. ఫ్రీ బస్సులో అందరూ పోవడం జరుగుతుంది టెంపుల్ దగ్గరికి. చాలా బాగుంది. కొండగట్టు అంజన దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు అందరూ వచ్చారు. చాలా చాలా బాగా మస్తు అనిపించింది. అంజనా స్వామి టెంపుల్కి వెళ్ళంగానే రామనామం ఎవరైనా పలకవలసిందే, శ్రీరామ శ్రీరామ అనుకుంటా అందరు ఎల్లుడే. అలాగే జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటా భక్తులతోటి కొండగట్టు చాలా ముస్తాబైంది. అలాగే ఎక్కడనో రంగారెడ్డి జిల్లా నుంచి శంకరాయపల్లె గ్రామం నుంచి అన్నదాన కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఎంతో మంచి అందరికీ ఛాయలు, టిఫిన్లు, చాలా చాలా టిఫిన్స్ అయితే చాలా పెట్టేస్తారు. నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. ఛాయ్ కూడా తాగాను, ఛాయ్ కూడా చాలా బాగుంది. ఇక అన్నం ఒకటింటికి అన్నారు, అంతసేపు టైం లేకుండా వేరే టెంపుల్కి వెళ్ళాలి. ఆల్మోస్ట్ అయితే ఇక్కడ టెంపుల్ అయితే వాళ్ళు వెళ్ళారు, ఇక్కడ వెయిట్ చేస్తున్నా వెహికల్ కాడ. చాలా బాగుంది. ఈ సాములు అందరూ విరామ చేసుకుర్రు. కొందరు డ్రెస్సులు అట్లా ఉంచుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ 1 ఇయర్కి ఒకసారి వేసుకుంటారట, అట్లా కూడా అడిగి చూసిన. ఇక్కడైతే స్టార్ట్ అవుతుంది టిఫిను. ఉప్మాను ఇడ్లీ పెట్టారు, చాలా బాగుంది. టిఫిన్స్ కూడా చాలా బాగా చేశారు. చట్నీ అందరికి చాలా మందికి పెట్టారు. అందరు ఎట్లా ఉంటుంది ఇక లైన్లో నిలబడమని చాలా చాలా డిస్టర్బ్ చేశారు, కానీ కొంచెం సెట్ అయింది. నేనైతే తిన్నా. అందరం అయితే ఫస్ట్ అయితే జై శ్రీరామ్ జై రామ్ జై హనుమాన్ అనాలి ఖచ్చితంగా తింటప్పుడు, ఎందుకంటే మనం కూడా హనుమాన్ దీక్ష తీసుకున్న వాళ్ళమే. చాలా బాగా అనిపిస్తుంది. ఈ పెద్ద జయంతికి హనుమాన్ టెంపుల్ కాడికి వెళ్ళడం నాకు కూడా చాలా చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల తర్వాత పెద్ద జయంతికి వెళ్ళాను నేను. అక్కడ హనుమాన్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంది. మాకు ఇదే మండలం కానీ కొత్త పోయినప్పుడు మంది ఏమి ఉండరు, కానీ ఇట్లా జయంతులు అప్పుడే చాలా జనం ఉంటారు. ఆ జనాలలో పోయి దేవుని దర్శనం చేసుకున్నంటే ఆ అది సంతోషం వేరే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా హనుమాన్ శ్రీరామ జయరామ అనుకుంటా కామెంట్లు అయితే ఖచ్చితంగా పెట్టండి. మా ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటూనే ఉంటాయి ఛానల్ అంటే, ఖచ్చితంగా అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఆల్రెడీ 4K subscribers, ఇంకొక 1000 5Kలో పడగొడతారని అనుకుంటున్నా. ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్. మా పిల్లలు కూడా అంటా అంటా ఉంటారు, ఏమంటారా చెప్పుర్రి.
జై శ్రీరామ్,
ఇంకా
జై జై మాతా భారత మాత.
భారత్ మాత కాదురా. అవునా? పిల్లలు అయితే ఇక్కడ మిక్సింగ్ చేసేటప్పుడు అయితే కూర్చొని నవ్వుతుర్రు నేను మాట్లాడిన కొద్దీ. అక్కడ వాయిస్ అదంతా డిస్టర్బెంట్ ఉంటుంది, అందుకని ఇక్కడైతే వాయిస్ అయితే చెప్పేశాను. ఖచ్చితంగా అయితే మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ అయితే టిఫిన్ అయితే తింటారు, చాలా చాలా మస్తు అనిపించింది టిఫిన్ అయితే. వాళ్ళందరూ చాలా ఎక్కడి నుంచో రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చి ఇక్కడ ఇలా కష్టపడడం అంటే ఒక 2 డేసే, నిన్న వచ్చి ఇవాళ పెట్టేస్తారట. కొంచెం వాటర్కి ఇబ్బంది అయిందని అన్నారు. ఈ కొండగట్టులో కొంచెం వాటర్కి ఇబ్బంది ఉంటుంది. నీళ్ళ ట్యాంకర్లు అవి ఇవి నైట్లో తీసుకొచ్చారు.
వినాయకులు తీసుకొచ్చిన
అవునవును, నీళ్ళ ట్యాంకర్లు. చట్నీ ఎట్లా వస్తారు చూడు, చాలా బాగుంది.
చూపి.
ఎట్లా అంటే మా అబ్బాయి జై శ్రీరామ్ అంటారా తేజు, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జయ జయ రామ జానకి రామ
జయ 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 రామ జానకి రామ
రామ రామ రఘుకుల సోమ
రామ రామ రఘుకుల సోమ.
ఓ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ శ్రీరామ జయ జయ రామ.
ఈ పాట పాడగానే మా గురువు గారు గుర్రం వెంకన్న గారు గుర్తుకొస్తారు. వెంకన్న గారు చాలా బాగుంటాయి. మేము హనుమాన్ దీక్ష తీసుకున్నప్పుడు వెంకన్న గారు ఫస్ట్ తీసుకున్నప్పుడు గురువుగారు వెంకన్న గారు, సెకండ్ సారి తీసుకున్నప్పుడు దశరథం గారు. వాళ్ళు మాకు ఇవన్నీ శ్లోకాలు కొన్ని నేర్పారు. ఈ హనుమాని అంతకుముందు మాకు తెలియలేకుండే, వాళ్ళే కూర్చొని అక్కడ పూజ టైంలో ఇవన్నీ దీక్షలు ఆ టైంలో మస్తు ఎంజాయ్మెంట్ ఉండే.
మమ్మీ
ఒక 11 రోజులు 11 రోజులు తీసుకున్నాం కానీ చాలా చాలా మస్తు దేవుని భక్తులు ఉన్నప్పుడు చాలా బాగుంటుంది.
లేడీ.
మీరు కూడా ఎంతమంది నచ్చుతుందో ఖచ్చితంగా అయితే చేయండి. అన్నదానం కార్యక్రమం అయితే స్టార్ట్ అయ్యేటందుకు ఇక్కడైతే కూరగాయలన్నీ కట్ చేస్తున్నారు అందరికి. అక్కడ ఇంకా టిఫిన్స్ ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇడ్లీలు ఇస్తున్నారు. ఒకటింటికి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అల్పాహారం అయితే పెట్టేశారు. భిక్ష అయితే ఒకటింటికి స్టార్ట్ అవుతుందంట. స్వాములందరికీ ఆల్మోస్ట్ కొంతమంది విరామ చేసుకుని రెడీ ఉన్నారు కాబట్టి నిన్న కూడా పెట్టారట. నాకైతే చూడడానికి మస్తు అనిపించింది. వీళ్ళు చాలా మంది చాలా చాలా కష్టపడుకుంటా కూరగాయలు, సొరకాయ, టమాటా, మిరపకాయలు, మిర్చి అన్ని కట్ చేసుకొని అన్నిటినీ రెడీ చేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మా ఛానల్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ఇప్పటికైతే ఇట్లా మిక్సింగ్ అయితే ఇట్లా చేసిన పిల్లలతోటి ఇట్లా పాటలు చాలా ఇష్టం నాకు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. రామ రామ రఘుకుల ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ. నవ్వుతురు చూసిన.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
తెలియదు కాబట్టి పిల్లలు.